ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆంగ్ల మాసముల రీత్యా సెప్టెంబర్ మాసంలో జన్మించిన వారి గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ మాసంలో జన్మించిన వారు పూర్తిగా వారి కృషిపైనే ఆధారపడతారు. వీరు గొప్ప వివేకము, ఉత్సాహము, చొరవ, చురుకుదనము కలవారగుటచే తొందరగా అభివృద్ధిలోకి రాగలరు. సూక్ష్మబుద్ధి, ఏకసంతాగ్రాహ్యత, నాయకత్వము, దైవభక్తి, దేశభక్తి, కాఠిన్యత, లక్ష్య సాధన, సర్దుకునే మనస్తత్వమును కలిగి ఉంటారు. కార్యసాధకులుగా, విద్యా పరిజ్ఞానం కలవారుగా కలుపుగోలుతనంతో ఉంటారు. శుచి శుభ్రతను పాటిస్తూ ఆచార వ్యవహారాలను పాటిస్తారు. భోజన ప్రియత్వం ఉంటుంది. కనబడనీయని సహజత్వం, నియమ నిబద్ధత, రూల్స్ పాటించుట, పరిశోధనా తత్వం, స్వతంత్ర జీవనము మున్నగు మంచి లక్షణములతో ఉంటారు. న్యాయానికి, చట్టానికి కట్టుబడి ఉంటారు. ప్రతి విషయంలోనూ స్వతంత్ర భావాలను అధికంగా కలిగి ఉంటారు. సహజంగా సున్నితమైన మనస్తత్వం కలవారైనప్పటికీ పరిస్థితుల ప్రభావం వలన కొంత కాఠిన్యతను ప్రదర్శిస్తారు. వీరు ప్రధానంగా లాయర్లు, ఇంటీరియర్ డెకరేటర్స్, ప్రసిద్ధ వక్తలు, భౌతిక, రసాయనిక, భూమి, ఖగోళ, వృక్షశాస్త్ర ఉపాధ్యాయులుగాను, తర్కవాదులుగాను, పరిశోధకులుగాను, రాజకీయవేత్తలుగా, నాయకులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆఫీసర్లుగా, ఉన్నత హోదా కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అయితే వీరిలో కొందరు వ్యసనాలకు లోనై దొంగలుగా, దారి దోపిడీ చేయువారుగా ఉంటారు. ప్రతి నాణెమునకు బొమ్మ బొరుసు ఉన్నట్లే ఈ మాసములో జన్మించిన వారిలో కూడా మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. వీరిలో కొందరు చెడు వ్యసనాలకు బానిసలవుతారు. వీరి కుటుంబ జీవితం విచిత్రంగా నుండును. పెండ్లి చేసుకోవాలనే తలంపు అంతగా ఉండదు. కానీ పెండ్లి చేసుకుని సంతానవంతులవుతారు. కొందరికి రెండవ పెళ్లి యోగం కూడా ఉంటుంది. భార్యా పిల్లల పట్ల ప్రేమ అనురాగాలతో ఉంటారు. కానీ కుటుంబానికి అతుక్కుపోయేవారు మాత్రం కారు. వీరు మంచి కృషి, పట్టుదల కలిగి ఉండి వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. ధనం సంపాదించటంలో అక్రమ మార్గాలను కూడా అనుసరిస్తారు. ఎలాంటి జీవితానికైనా ఇమిడిపోగల సమర్థులు.
కాలాన్ని వృధా చేయక ధనార్జనకే వినియోగింతురు. ఆరోగ్యరీత్యా చూసినట్లయితే ఆరోగ్యరీత్యా వీరు కొంత అదృష్టవంతులనే చెప్పాలి. అయినను కొందరిలో నరముల బలహీనత, అజీర్ణ సమస్యలు, ఊపిరితిత్తు సమస్యలు, మానసిక ప్రశాంతత లేకుండుట మున్నగు సమస్యలు వీరిని కృంగదీస్తాయి. కావున ఆరోగ్యరీత్యా వీరు కొంత ఆరోగ్యంపై శ్రద్ధతో ఉండవలెను. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి అలవర్చుకొని ప్రతిరోజు సాధన చేసినట్లయితే వీరి ఆరోగ్యం చక్కగా ఉండును. శుభం. లోక సమస్త సుఖినో భవంతు.
ఈ విడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.